భర్తను ఎవరు కల్లా చూసా,
వచ్చేటి భర్తను ఎవరు కల్లా చూసే,
ఆ వచ్చేటి భర్తను ఎవరు కల్లా చూసా,
తల్లి కమలారాణి తల్లి కల్లా చూసే,
ఆ తల్లి కమలారాణి తల్లి కల్లా చూసా,
భర్త వేటికి రానే వచ్చే భర్త వేటికి
ఆ భర్త వేడికి రానే వచ్చే భర్త వేడికి
నాదరావే నా ప్రాణనాదో నాదరావే.
నాదరావే ప్రాణనాథో నాదరావే.
చిలుకలాంటి ముఖము చిన్న ఉచ్చుకుని,
ఆ చిలకలాంటి మగం చిన్న వస్తుకున్నా,
హంసలాంటి ముఖము అలుగు చూపుకొని,
ఆ హంసలాంటి మగం అలుగు చూపుకున్నా,
కలగల్ల ముఖము కడ చిన్న పోయినాది,
ఆ కలగల్లా మగం కల చిన్నవైనా,
చిన్న పోయి నువ్వు వచ్చినావే చిన్న పోయి,
ఆ చిన్నవయ్యో వచ్చినావే చిన్నవయ్యే,
చిన్న పోయి నువ్వు వచ్చినావే చిన్న పోయి.
ఆ చిన్నవయ్యో వచ్చినావే చిన్నవయ్యే.
ఎవరు ఎచ్చు మాట నిన్ను అనిరి,
ఆ ఎవరు ఎక్కువ మాట నిన్ననరే,
ఎవరు ఎచ్చు మాట నిన్ను అనిరే అయ్యా,
ఎవరు ఎక్కువ మాట నిన్ననరే.
అన్నమాట నాతోటి ఎప్పు అన్నమాట.
అన్నమాట చదువుకో అన్నమాట.
బామా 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 మారాని కౌలా బామా, నన్ను కొట్టే వాళ్ళు ఎవరు లేరు, తిట్టే వాళ్ళు ఎవరు లేరమ్మా. బామయ్య కొంచెం దేవజంగమయ్య పొద్దుగల కత్తిరికాడికి వచ్చిండు. కత్తిరికాడికి అంటే జంగమే బుచ్చం పెట్టినా నాయనే బుచ్చం పట్టుకొని నీ దేశం వెళ్ళిపోమన్నా. మరి బుచ్చగాళ్ళకు అచ్చగాళ్ళకు ఆపచ్చిన పెద్దగా ఉంటది, ఏ ఇంటి పోతే ఏం దొరుకుతుంది అని దేవజంగమయ్య తూర్పు మా తమ్ముని కత్తిరికాడికి వెళ్ళిపోయి అంటున్నారమ్మా. నా తమ్ముడు కురసేన మహారాజు దేవజంగమయ్య ప్రాణం తీసి గడే బదలు కనుగొల్ల పెంట చేసిందే బామో. గందుకే చిన్న పోయి వచ్చి నేను బామా మారాని కమలా.
కమలా నాదా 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 నా ప్రాణ వల్లభ, నీ కచ్చిరి కాడికి వచ్చిన దేవసంగమయ్య ఉదయాన్నే మన ఇంటికి వెళ్ళి వచ్చిండయ్యా. ఓ నాదా, నువ్వు చెప్పినట్టుగానే నేను కూడా నా చేతి భిక్షం వటన చేసి అయ్యా ఇటు నుంచి ఇటే నీ రాజ్యం నీ దేశం వెళ్ళిపోగని, తూర్పు రాజ్యము నువ్వు వెళ్ళిపోకని చెప్పిందయ్యా. భిక్షగానికి లక్షకారి బుద్ధులు అన్నట్టు ఏ తల్లి దగ్గరికి పోతే ఏ తల్లి ఏం పెడుతుందో అన్న ఆశతోటి తిరుక్కుంటా తిరుక్కుంటా తూర్పు వాడల్లోకి వెళ్ళిపోతే మీ తమ్ముడు క్రూరసేనుడు ఆయుత్యం వేసిండాయి.
రాడ్రి బిడ్డలారా, దాసి బిడ్డలారా, గడాంచ పట్టుకోండ్రి బిడ్డ. గా పెద్ద మనిషి జీవ సంగమయ్యా కడే బజారు మీద అడ్డం పడిపోయి ఉన్నాడాట. అందాక పోయి గా దేవ సంగమయ్యను తీసుకొని వద్దామని దాసివాళ్ళ చేత గడాంచ పట్టించుకోని ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, ఆ తల్లి కమలరానమ్మ వాడలు మేడలు ఎల్లే లాలి మేడలు లక్క మేడాలే తల్లి దాటుకుంటా వత్తదమ్మా. అయ్యా రావే సంగం అయ్యో, అయ్యా వద్దు వద్దాని అంటే పాపకారి వాడకయ్యా, నువ్వు ఎందుకంటే ఓదివయ్యో పాపకారి నా మరిది, నిన్ను కొట్టి కొరదానా పెట్టే పట్టి బాధలు పెట్టిండా అయ్యా అని కలకాల కన్నీరు తల్లో కన్నీరు తీసుకుంటావా. కడే బాజారు బేటికొచ్చేనా వచ్చి చూసేవారకవ్వా. ఆ దేవసంగమయ్యా కడే బజారు మీద అజారు మాకు వడిపోయినట్టు వడిపోయిండు దేవసంగమయ్యా. గా సంగమయ్యను చూస్తంటే ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. గిదగిద గిదగిదురికచ్చి గా సంగమయ్య మీదురికి అయ్యా అయ్యా రావే సంగమయ్యో, నీ రాక కొరకే నానా నువ్వు కన్న పిల్లలే అయ్యో, తండ్రి రాకపాయనానే వాళ్ళు ఎంత ఎదురు చూస్తా ఉన్నారో. అమలగన్న మా తండ్రి ఊళ్ళ మీద పల్లెల మీద భిక్షాటనకు వెయ్యిండు. పండే తెత్తడో ఫలమే తెత్తడో అన్న ఆశతోటి నువ్వు కన్న పిల్లలు ఎంత ఎదురు చూస్తాండ్రో. ఏ పిల్లలకైనా ఏం ఆశ ఉంటదయ్యా. ఇవాళ నన్ను కన్న తండ్రి చేరు కాడికి వెయ్యిండు, చిలక కాడికి వెయ్యిండు. చేరు కాడికి వెయ్యిన కాడ ఏదన్నా పండు దొరికితే గా పండు గక్కన్నే తింటే నా దరిద్రం బాత్తదనుకోక మమ్మల్ని కన్న మా తండ్రి గా పండు తీసుకొచ్చి మా ఇద్దరికి కనుకనేమి అర్ధ భాగాలు వంచిచ్చి నాకు చెరొక్క భాగమే అవ్వా.
గా యొక్క ఫలమునే అవ్వా మాకు వంచి ఇచ్చునానే. వాళ్ళు ఎంత ఎదురు చూస్తూ ఉన్నారో. మూడు ముళ్ళ బంధం, 7 అడుగులను బంధము. నువ్వు కళ్యాణం ఆడిన నీ భార్య నా భర్త కనుకనే ఊళ్ళ మీద పల్లెల మీద వేయిండు. నా భర్త ఏమి తెత్తడో, తవుడే తెత్తడో, పరమే తెత్తడో, నా పిల్లలకి వాళ్ళ కడుపు నిండా నేను పెట్టుకుంటానా అని తల్లి ఎంత ఎదురు చూస్తూ ఉన్నదో. ఇక్కడ నీ ప్రాణం పోతే అక్కడ నీ యొక్క భార్య, అక్కడ నీ యొక్క భార్యను ముండనై ముంగిల్లేలు అన్నవా, రండనై రాజ్యమేలు అన్నవా అయ్యా అని సంగమయ్య మీద పడి కలకల కలకల కన్నీరు తీసిన ఆ కన్న తల్లి బిడ్డలారా, గీ సంగమయ్యను పట్టుండ్రి, గీ గడాంచెలయ్యండ్రి బిడ్డ అని గడాంచెలేసుకోని నలుగురు నాలుగు దిక్కులెత్తుకోని కలకల కలకల కన్నీరు తీసుకుంటా అవ్వాలో ఇళ్ళ బేటికి అవ్వో వాళ్ళు ఏరవచ్చినారా.
అమ్మా
శ్రీమంచే అరుగుల్లో అరుగుల్ల మీదేసినారా. అయ్యరాగ సంగమయ్యో, ఓ దేవరాగ సంగమయ్యా, నా మరిది నిన్ను దెబ్బలు కొట్టిండా అని ఆ కన్న తల్లి తల్లి ఉప్పెత్తుతున్నదే అవ్వో, తల్లి ఉసుకెత్తుతున్నదే అవ్వా. అవ్వా పెద్ద పెద్ద పొట్నాలు కట్టే జంగమయ్య బేటికచ్చే దెబ్బలు గుబ్బాలు అవ్వా తల్లి ఇడగాపుతున్నారవ్వా. మరిది దెబ్బలు కొడితే వదినగా పోతున్నదవ్వా. ఇట్లా వదినగా పోతుంటేనవ్వా ఆ లోకం లోపల ఉన్న యాపకాయంత ఆత్మజీవి కిల్ల కిల్ల నవ్వుతుంది. ఎందుకొరకంటే పాపకారి మరిది మరి క్రూర సేనుడు గనకనివి దెబ్బలు కొడితే ఆత్మకల్ల కావదిని కమల రాణిదేవి ఉప్పేంచి ఉసికేంచి పెద్ద పెద్ద పొట్నాలు కట్టి దెబ్బలు గుబ్బలు ఇడగాపుతున్నదా అని కిల్ల కిల్ల నవ్విన యాపకాయంత ఆత్మజీవి మరి ఏనాడు గనక అక్కడ మాయమైంది. అయ్యా బొందిలోన కూలినాదా, అయ్యా బొందిలోన కూలినాదా. అయ్య బొంది లోపల కూడంగానే పడుకున్నోడు లేచినట్టు లేచిండు. ఎడమ పక్క కుడికి బొర్రిచ్చి కుడి పక్క ఎడమకు బొర్రిచ్చి ఆవటిసి లేచి కూర్చున్నాడు జంగమయ్యా.
జంగమయ్య లేచి కూర్చుండగానే ఆ కన్న తల్లి కమలరాణిదేవి కళ్ళ చూసింది. అయ్యా అయ్యరావే జంగమయ్యో, ఓ దేవా జంగమయ్యా, పాపగారి పట్నమయ్యా, ఎందుకంట వచ్చినావో పాపగారి పట్నములోనా అన్నముడికే పట్నములా ఉష్క ఉడుకుతున్నదయ్యా అని నీకు చెప్పినానే, మాటలు వినకుండా తూర్పు వాడల్లా పోతివా, ఎవరు నిన్ను కొట్టిరయ్యా, ఎవరు నిన్ను తిట్టిరయ్యా, ఇయ్యా కొట్టినొల్ల పేరు చెప్పవే, తిట్టినొల్ల పేరు చెప్పవే, పాలివాడు నిన్ను కొట్టెనా, పాలివాడు నిన్ను కొడితే పట్నానికి హారం పెడతా, చేనువాడు నిన్ను కొడితే చేతులు తీపిస్తానయ్యా, ఊరువారు నిన్ను కొడితే ఉరులు పెట్టిస్తానయ్యా, కొట్టినొల్ల పేరు చెప్పవా అయ్యరావే జంగమయ్యో, ఓ దేవా జంగమయ్యా.
అయ్యయ్యో బిడ్డో బిడ్డ, ఒక కన్న తండ్రికి కన్న బిడ్డ సేవ చేసినట్టు చేసినవే బిడ్డ అనుకున్నాడు దేవసంగమయ్య. బిడ్డ కమల రాణి, నన్ను ఎవరు కొడతారు, నన్ను ఎవరు ఎందుకు తిడతారు బిడ్డ? ఎవల గుమ్మలకు నిచ్చెనలు లేచి గూళ్ళు దొంగలించలే, ఎవరింట్లో దొంగతనంగా మాత్రంగా పలాని వస్తువు ఎత్తుకపోయేప్పటికి కొడతారా? మరి మనసు లోపల అనుకున్నాడు. ఇంటికాడ భార్యతోటి దెబ్బలు వాడి జరీబుతోటి ఫిర్యాదు అయితే వచ్చే లాభం అని ఉంటుందా అని బిడ్డ నన్ను ఎవరు కొట్టలే. కాకపోతే ఇంటికాడ నుంచి నేను బయలుదేరేటప్పుడు మా అమ్మగారు ఏం చేసిందంటే ఆకలైతే అతన్ని తీపి పలహారం సర్ది కట్టింది. నేను 4 వాడలు తిరిగే వరకు ఆకలైంది. ఆకలైనాక నేను మాత్రమే మంచిళ్ళ బావి కాడ నేను అటువంటి ఆ తీపి పలహారం తిన్నా, నీళ్లు తాగిన. నాకు కొంచెం గంజాయి పట్టే అలవాటు ఉన్నది. గంజాయి పట్టిన బిడ్డ, గంజాయి పట్టినందుకు తిన్నది తీపి పలహారము. ఆ గంజాయికి మాత్రం నిస్సాయి ఎక్కువయ్యి మత్తచ్చి గంటే కాడ పడిపోయిందో శంకెక్కడ పడిపోయిందో బిడ్డో. నేను ఇక్కడ అడ్డం పడ్డది నాకే ఏర్పాటు లేకుండా అయింది బిడ్డో నా బిడ్డ.
అయ్యా నువ్వు అడ్డం పడ్డ వాస్తాయము, నువ్వు దెబ్బలు పడ్డ వాస్తాయము నాకు తెలవకుంటున్నదా నానా?
సరే బిడ్డ, రెండు కళ్ళు నాయే, కొట్టినోడు నావోడే, తిట్టినోడు నావోడే, అన్నం పెట్టినోడు నావోడే. సరే ఎవరో కొట్టిరు, ఏమో అయింది, ఏదో జరిగింది, అయిపోయింది. కానీ నన్ను పెంట మీద వాడడంని నన్ను తీసుకొచ్చి మాత్రం నా కన్న తండ్రి కన్నబిడ్డ సేవ చేసినట్టు కాళ్ళు ఒత్తినవు, రెక్కలు ఒత్తి చిన్న చిన్న పొట్లాలు పెద్ద పెద్ద పొట్లాలు కట్టి దెబ్బలన్నీ విడగాపినవు. సంతోషం బిడ్డ, నా పెద్ద నోట నీకు ఒక వరం ఇస్తా, నా పెద్ద నోట నీకు ఒక వరం ఇస్తా. మీ ఇంటి లోపల ఎంతమంది అమ్మా?
అయ్యా ఎంతో మందివి కాదు, నేను కమలరాణి, నా కొడుకు కనకసేనుడు, నా బిడ్డ తారదే ఉన్నదే నాను.
మీ మూడు జీవాలకు సావులేని వరం అన్నాడు. సావనేది మృత్యువు కనుకనేమి మీ దగ్గరికి రాదన్నాడు శంకరుడు. దేవా, మీ మూడు జీవనాలకు మృత్యు అనేది మీ దగ్గరికి రాదు, మీకు సావు అనేది ఉండదని చెప్పి దీవెన పెట్టి బగ్గున మండిండు జంగమా జంగమా. బగ్గున మండి కనుకనేమి కళ్ళ ముందర చూస్తే చూడంగానే పొగ ఆవిరై వెళ్ళిపోయి కైలాసం లోపల శంకరుడు పుట్టిండురా. అయ్యో.
అప్పుడు ఆ తల్లి కమలరాణిదేవి ఇరు పక్కల చూసుకుంటుంది, ఆ జంగమయ్య కనబడతలేడే. అప్పుడు అనుకున్నది ఆ కన్న తల్లి, అయ్యా ఇది వరదాకా నరమానవును అనుకున్న నరకములు పడ్డదని సాక్షాత్ పరమశివుని వచ్చి నాలో ఇల్లు పావరం వేసినవని నాకు తెలిస్తే నీ పాదాలు పట్టుకొని కైలాసం వెళ్ళి వత్తునే జంగమా. అందుకొరకే రవలాల పతివ్రతరాలుగు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట. అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. నరుడు కొట్టిన దెబ్బ ఇవాళ కాపోతే రేపు, రేపు కాపోతే ఎల్లుండి ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ దేవుడు కొట్టిన దెబ్బ ఏర్పాటు చేసే నరమానవుడు పుట్టలేదు లోకముల. ఏడి జంగమయ్య ఎక్కడ వెళ్ళిపోయిండని చెప్పి ఆ ఇల్లు లోగిల్లు మొత్తం తిరిగి చూస్తా ఉన్నదయ్యా. ఎక్కడ చూసిన జంగమయ్య కనబడతలేడు. అప్పుడు వచ్చింది ఆలోచన ఆ తల్లికి, అయ్యా సాక్షాత్తు పరమశివునివే వచ్చి నాకు నా కొడుకుకు నా బిడ్డకు సావు లేని వరం ఒసంగిపోతివా, నా పాపినోట్ల మన్నువాడా ఓ దేవుడా, పాపినోట్ల మన్నువాడా ఓ దేవుడా, ముగ్గురి పేరు నేను చెప్పుకున్నా, నా భర్త పేరు నేను మరిచిపోతినా, అయ్యరావ సంగమయ్యా ఓ నాయనా, ఒక్క మాట నువ్వన్నా ఓ నాయనా, భర్త పేరు చెప్పలేదని ఓ నాయనో నువ్వన్నా అడగపోతివే సంగమయ్యా, భర్తను మరిపించినావా ఓ నాయనా, తల్లి ముగ్గురికయ్యా ఓ నాయనా, నువ్వు సౌరేని వరామాని ఓ సంగీతో, సావులేని వరమైనా ఓ సంగమా, ఇయ్యా నువ్వు ఓ సంగిపోతివా ఓ నాయనా, భర్తకేమి హాని కలుగును ఓ నాయనా, భర్తకేమి ద్రోహం అన్నా కలుగునయ్యో, నాదరవే ప్రాణనాదా ఓ నాదా, ఇయ్యా నా పాపి నోటికయ్యా ఓ నాదా, ఇయ్యా నువ్వెట్ల మరుపు వస్తివే ఓ నాదా అని కలకల కన్నీరు తల్లి ఓ దేవుడు కన్నీరు తీస్తా ఉంటే కమలరాణి, యా కన్నీరు తీస్తా ఉంటే కమలరాను, అదే క్షణాన వెనకనేమి ఆ భరత కచ్చిరు కాడి నుంచి కలయేడులో ఇళ్ళ బాట పట్టినప్పుడు గాభర్త వత్తంటే ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. నా భర్త పేరు చెప్పలేదని నా భర్తకు నేనొక్క మాట చెప్పేది ఉంటే నన్ను కొట్టునో కోపగించును అనుకున్నది తల్లి. భర్త వచ్చినప్పుడు కనుకనేమి చెంబుతోడి చేతులకు నీళ్ళిచ్చింది. భర్త కనుకనేమి శైమూతి కడుక్కున్నాడు. ఏనాడు అన్నానికి సిద్ధమై కూర్చున్నాడమ్మా. అప్పటికే చేసింది 300 కూరలు మునక్కాయ చారులు, 66 కూరలు ఆవులాది సల్లలు, 76 కూరలు దేవనందుల పెరుగులతో అన్నం తయారు చేసింది. భర్త ముందు మేజు ఉంటే మేజు మీద పెడుతున్నదమ్మా.
ఆ రాజాన రాజునైనా ఉదయసేన రాజునైనా రాజాన రాజునైనా అయి అష్టకంకణాల చెయ్యి, ఆ అష్టకంకణాల చెయ్యి అన్నముల మోపినాడు అష్టకంకణాల చెయ్యి.
అన్నముల మోపినాడ అష్టకంకణాల
రే హల్లి బిల్లిగా అన్నం అన్నమ్ము కలిపినాడా హల్లి బిల్లిగా అన్నం.
అన్నమ్ము కలిపినాడా అల్లి పిల్లిగా అన్నం.
5 గమనముల అన్నం అనుభవించుడు రాజే ఉదయసేన రాజు. అన్నం తిన్నవాడు చేయిమూది కడుక్కున్నాడు.
పుక్కిట విడమేసుకొని అరుగు మీద ఉదయసేన రాజు కారాజు కుర్చీ మీద కూసుండి ఉన్నాడమ్మా.
కుర్చీకి ఎదురుగా కురిసేసుకున్నది ఆ తల్లి కమలరాణి. భర్తకి ఎదురు కోరు కూర్చొని భర్తతోటి ఒక్క మాట, నాదా ఇవాళ గనకనేవి మీ తమ్ముడు క్రూరసేనుడు చేసేటి అఘాయిత్యాలకు అంతులేకుంటే పోతుందయ్యా. అచ్చగాళ్ళ కొడతాండు, బుచ్చగాళ్ళ కొడతాండు, జోగిని కొడతాండు, సన్యాసిని కొడతాండు, గనగన గనగన అని గంట శంకు ఏగుతి. గంట శంకు గుంజుకొని గడి మీద కోడం పెట్టి 200 రూపాయల జలమైన తీసుకుంటాండయ్యా. అయ్యా నీకు తమ్ముడైతే ఈ లోకానికి తమ్ముడు కాదు, నీకు తమ్ముడైతే ఈ ప్రజవారికి తమ్ముడు కాదు. చెప్పేటోడు లేక చెడిపోయిందట బుద్ధి, చేసేటోనికి లేకున్నా చూసేటోనికన్నా ఉండద్దా అంటారు. రేపు రేపటి కల్లా ఈ లోకము. అయ్యా తోడబుట్టిన తమ్ముడు కనుక నీవి చేయరాని తప్పులు చేస్తా అంటే అన్నానటోడున్నాడు, బుద్ధి చెప్పుకోవద్దా? గది కాదురా తమ్ముడా, గిదని బుద్ధి చెప్పుకోవద్దా అని చెప్పి రేపు రేపటి కల్లా ఈ లోకమే అంటారు. అందుకొరకే నీ తమ్ముడిని రేపు ఉదయం కచ్చిరి కాడికి పిలిపించి దుశ్శాసన పాపూసు పెట్టి ముఖం మీదకి వెళ్ళి కొట్టినట్టు చెయ్యాలి. కాండ్రకిచ్చిన ఓటు మరి ఏనాడు ముఖం మీద ఉమ్మే ఇచ్చినట్టు చెయ్యాలి నాదో.
బామా కమలదేవి, దుశ్శాసన పాపసు పెట్టి ముఖం మీదకి తూడిపించినట్టు మీ తమ్ముడిని చేయాలని నువ్వు అంటున్నావు. 10 మందిలో పిలిపించి కనుక నువ్వు కాంట్రకిచ్చి ముఖం మీద ఉమ్మేసినట్టు చేయాలంటున్నావు. సరేనే, ఇద్దరం ఒక్కనికే పుట్టినా కానీ నా గుణం గిట్లయింది, వాని గుణం గట్లయింది. బామా కమలదేవి, సరే నీ మాట ఎందుకు తీసేయాలి? నీకు ఏం మనసు నచ్చిందో ఏం బాధ అనిపించిందో ఈ రోజు ఈ మాట నాతోటి మాట్లాడినావు. సరే చూద్దాము, సమయం వచ్చినప్పుడు కాలమే సమాధానం చెప్తుంది. అటువంటి కనుకనేమి నా తమ్ముడిని ఇవ్వాలి కాకుండా రేపు కాకుండా ఇంకా వారానికి సాటుకైనా మంచిదే, నేటికైనా మంచిదే. నా తమ్ముడిని మాత్రం అనగా పిలిపించుకొని, తమ్మి ఇటువంటి పనులు చేయొద్దురా అని చెప్పి వానికి బుద్ధిజ్ఞానం నేను చెప్పుకుంటా, నీ మనసు బాధ పెట్టుకోకు బామా అని భార్య మనసు రింపిండు ఉదయసేన మహారాజు.
వీళ్ళు భార్య భర్తలు మాట్లాడుకుంటా అంటే కురసేన మహారాజు కింద మంత్రి తానే మంత్రివాడు అన్నం తినేస్తానని ఈ ఉదయసేన మహారాజు ఇంటి ముందరికి వెళ్ళిపోతాడు. మరి పోయినప్పుడు ఈ కురసేన మహారాజు వారు అక్కడ వచ్చినప్పుడు మా రాజు వారు ఇక్కడ ఎందుకు వచ్చింది అని ఆ తలుపులో చాటుకున్నాడు. వాళ్ళు అనుకున్న ముచ్చటంతా తిన్నాడు. ఇది మాత్రం ఆ రాజు మంత్రివాడు ఏమనుకున్నాడు, ఇప్పుడే మా రాజు కురసేన మహారాజు చెప్పానని ఎనకో మారిన మంత్రివాడే మాయమ్మ. అయ్యో మల్లర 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 రాజు మల్లర మల్లర తీయ మల్లర హరికల్లి మంత్రి మల్లర రాజు మల్లర మల్లర మల్లరా ఏడికి వస్తాడా మల్లరా రాజు మల్లరా మల్లరా మల్లరా. మంత్రివాడు బయలుదేరి దండన మాత్రమనగా పురసేన మన దగ్గర కాడు చేరవచ్చనావా రాజా పురసేన రాజా దండం అయ్యా.
మంత్రివర్య, భోజనానికి కనుకనేమి సిద్ధం అయ్యి అన్నం తినేస్తానని చెప్పి వెళ్ళిపోయినావు.
అయ్యా మహారాజు ఏనయ్యా?
పోయి తిన్న వచ్చినవారా?
తినచ్చినయ్యా. ఇంటి వారు నా పిన్నం తయారు
ఎట్లా తయారురా?
ఎంత తయారు రానేస్తాను అని ఆ నీళ్ళు కొంచెం బాత్రూంలో పెడుతుంది. బాత్రూంలో పెట్టినాక ఇటో నాలుగు లోటలు, ఇటో నాలుగు లోటలు, నెత్తి నాలుగు లోటలు పోసుకొని ఇంట్లోకి వచ్చే వరకు పల్లెలు అన్న వేసుకుని నిల్చుంటుంది. నిలబడి నాలుగు బుక్కలు తినంటే అసలు నేను ఇంటికాడ ఏం చేస్తానే
ఓహో అంతేనా? సరే, నీ స్థానం లోపల నువ్వు కూర్చోండి, నీ పని నువ్వు ఏదో నువ్వు చూసుకో.
అయ్యా? నీతో ఒక ముచ్చట చెప్పాను అయ్యా.
నాతోట చెప్పు, ఏమైతుందిరా?
అయ్యా కురసేన రాజా, 10 మంది చెప్పే ముచ్చట కాదు, లేచుకొని ఇటే వస్తే కొంచెం సాటు ముచ్చటయ్యా.
నా మంత్రివాడు కనుక నీవు నాకు సాటు ముచ్చట ఏం ముచ్చట చెప్తాడో అని కురసేన మహారాజు ఆయనతో ముచ్చట అది ఏంటిదో విందామని చెప్పి లేచి కురిసి మీదకి లేచి 5 అడుగులు ముందడికేసాడు.
ఏందయ్యా?
కన్నది కావరం మదాన భక్తి కానక తిరిగిన కొన్నాళ్ళన్నట్టు నేను కూర్చున్న సింహాసనం మీద నువ్వు కూర్చుంటావా?
అయ్యా నువ్వు లేచి నచ్చినావు కదా, ఎవరు కూర్చుండకుంటే ఆ కుర్చీ నా దగ్గర కుర్చీ మీద కూర్చున్నాను అయ్యా.
ఏయ్ బద్మాష్, మాట మంచిగా మాట్లాడు. నేను కూర్చుండే సింహాసనం మీద కూర్చుండే అధికారం ఉందా నీకు?
అయ్యా ఒక ముచ్చట చెప్పుతా కన్నా ఆయన, మీ తల్లిదండ్రులకి మీరు ఎందరయ్యా?
నా అన్న ఉదయసేన మహారాజు, నేను కురసేన రాజును. చిన్ననాడు మాత్రం నేను పుట్టినాక కొన్ని రోజులకు మా తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే నాడు కాలం చేస్తే, అప్పటికి మా అన్న నాకన్నా పెద్దోడు కాబట్టి కొన్ని రోజుల వరకు కళ్యాణం చేసుకున్నాడు. మా వదిన మహారాణి కమలదేవి వచ్చింది. నాకు వదిన కాదురా, ఒక కన్న తల్లి. ఒక కన్న తల్లి లేక నన్ను సాధింది, అటువంటి మాత్రం పెంచింది. ఇంతే ఇంతే ఇంతెత్తు వేసింది, ఇంతే ఇంతే ఇంతెత్తు వేసి నా తాళాలు ఎటువైనాయి, ఇంతే ఇంతే ఇంతెత్తు వేసి మరి అటువంటి కనుక నేను చూసినవా నా అన్న ఒక కన్నతల్లి లేక నన్ను పెంపుతార్థం చేసాడు.
ఏయ్
నన్ను కనుకనేమి నా అన్న నా తనెత్తు వేసుకున్నాడు. తనెత్తు వేసుకొని కనుకనేమి నా తోడ పుట్టిన తమ్ముడు కాదా అని సగం రాజ్యం నాకు భాగం పెట్టిండు. పనమటి భాగమేమో మా అన్న రాజ్యం వెళ్తాడు, తూర్పు భాగమేమో నేను రాజ్యం వెళ్తాను మంత్రి. నా అన్నే నాకు దేవుడు, నా వదినే నాకు దేవతరా.
అయ్యా కురసేన రాజా, మీ అన్నంటే తండ్రినక తల్లి అన్నావు, వదినంటే తల్లినక తల్లి అన్నావు. అయ్యా కురసేన రాజా, ఏ కొంచెం దేవజంగమయ్య మన కచ్చిరికాయలు కత్తే జంగమయ్య ప్రాణం తీసి కడేవారు కనుకోల పెంట చేసినాం. ఈ జంగమయ్య ప్రాణం మీద సంగతి వాళ్ళకి తెలిసిందట. మీ అన్న కచ్చిరికాంచి ఇంటికి వచ్చినాక మీ వదిన మీ అన్నతో ఏమంటుంది తిరిగేనా? అయ్యా మనం దానం చేస్తాను, మీ తమ్ముడు కర్మ చేస్తాడు, నీకు తమ్ముడైతే పుచ్చగలవు తమ్ముడు కాదు, నీకు తమ్ముడైతే అచ్చగలవు తమ్ముడు కాదు, నీకు తమ్ముడైతే ఊళ్ళున్న ప్రజవారికి తమ్ముడు కాదు. రేపు పొద్దుగాల కచ్చిరికాడు వినిపించి 10 మందిని కూడా పంచాయతీ చేసి 10 మంది ముందర రేపు నిన్ను చెప్పుతోటికి ఇలా ముఖం మిగలు దూడతాం.
ఏయ్! మంత్రి మరియ కాలుకున్న చెప్పు తీసి నా ముఖం మీకెళ్ళి తుడతావా?
మీ వదిన కవలేదు మీ అన్నతో చెప్తాను అయ్యా.
మాట చెప్పు, కానీ అటువంటి చెప్పు తీసి చూపెట్టకు. మా వదిన కనుక మా అన్నతోటి చెప్పుతోటి దుశ్శాసన పాపుసు పెట్టి ముఖం మీదకి వెళ్ళి తుడిచినట్టు చెయ్యాలని చెప్పిందా?
చెప్పిందయ్యా.
మా అన్న ఏమంటాడు?
మీ అన్న ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి ఆ పని తప్పకుండా చేస్తాను మీ అన్న అంటాను. రేపు పొద్దుగాల
ఇంకేం చెప్తాందిరా మా వదిన?
10 మంది నేను పిలిపించి 10 మంది ముందట నోట్లకి ఇలా కాళ్ళకి చూస్తాడా.
ఏయ్
ఏందయ్యా
అట్లా అన్నదా మా వదినే?
అన్నయ్యా,
మా అన్న ఏమంటాడు?
రేపు కాకుండా ఎల్లుండి, ఎల్లుండి కాకుండా ఆవలెల్లుండి వారం రోజులు కానీ ఆ పని చేస్తాను మీ అన్న అంటాను.
ఆహా, అయితే మా వదిన మాటలు పట్టుకుంటాడా మా అన్న?
నేను నిన్న అవునయ్యా.
ఇన్ని రోజుల బట్టి కనుకనే మా అన్న మంచోడు, మా వదిన మంచిది, చిన్నప్పటి నుంచి సాదిరు కదా, మా వదినే నాకు దేవత, మా వదినే నాకు కన్న తల్లి, మా అన్నే నాకు దేవుడు, మా అన్నే నాకు కన్న తండ్రి అనుకున్నా. కాదు కాదు, పాలోడు ఎప్పుడు పాలోడే. మగవాడై పుట్టి ముల్దారం కట్టి పాలివాణ్ణి కొట్టింది ప్రాణమేటి ప్రాణము అని అన్నారు వెనకడ పెద్దలు. మా అన్న నాకు తండ్రి అనుకున్నా కానీ నేను పాలోడని ఎప్పుడు చూడలేదు. ఈ అల్ల నన్ను ముఖం మీదకెళ్ళి మాత్రం అనగా అటువంటి నోటి కాండ్రకిచ్చి ఉమ్మేయమని మా వదిన మా అన్నతోటి చెప్తే మా అన్న నన్ను ఇయ్యల్ల కాకుండా రేపు ఇంకా వారానికైనా నా పని చేస్తాడా? నా విలువ వేనాక నేను భూమి మీద ఉండేందుకు లేకెందుకు? కురసేన మహారాజు తొవ్వంటి బయలుదేరి వస్తానంటే ఒక్క అడ్డపట్ట కట్టిన ఆడిదే కానీ ముల్దారం కట్టిన మొగోడే కానీ ఎదురత్తలేరురా. నా అన్న నా నోట్లో ఉమ్మేసి నట్ట ఏది ఉంటే నాకు విలువ ఇస్తారా రేపేవరన్నా? విలువ వేనాక నేను ఎందుకు? అన్న ఎవని అన్న ఉన్నాడు రామో రామ రామ. ఏయ్ వదిన ఎవని వదిన ఉన్నది రామో రామ రామ. అటువంటి కనుకనేమి రేపు పొద్దు పడిచే వరకు మా అన్నను పోసమ్మకాడ గొర్రెలు కోసినట్టు కరకర కరకర గొంతులు కోసి మా అన్న ప్రాణం తీసి వదినను చేపట్టి పిల్లలు కనకపోతే నా పేరు కులసేన మహారాజు కాదు. ఏయ్ మంత్రివాణ్ణి దగ్గర పిలిచే రాము రామ రామ. అలా చెప్పేదాను ఒక్క మాట రామ ఓ రామ రామ.
ఓ రామ రామ.
ఓరుగల్లు పట్నం పోయి కనుకనే ఒడ్డు రోజులు ఎంతమంది ఉన్నారో ఒడ్డు రాజులను తీసుకొని రారా. ఓరుగల్లు పట్నం వెళ్ళిపోయి ఒడ్డు రాజులు ఎంతమంది ఉన్నారో అంతమంది తీసుకొని రా. ఒడ్డు రాజులు వచ్చినాక ఉపాయం కడతా. అన్నను అన్న ప్రాణం తీసి వదినం చేపట్టి పిల్లలు కనపోయాడు. నా పేరు కురసీన రాజును కాదని ఆగో శపథం పట్టిండు.
మరి కులసీన మనం చెప్పంగానే మంత్రివాడు బయలుదేరి వరంగల్ పట్నం వెళ్ళిపోతానని మంత్రివాడు బయలుదేరిండే మాయమ్మో. అయ్యో ఆడికెళ్ళి మంత్రి తాను బయలు వెళ్ళేనా.